మీకు ఏ అవసరం ఉన్నా మేమున్నామని ముందుకొచ్చిన యువతకు మరియు గ్రామ పెద్దలందరికీ స్వాగతం పాఠశాల తరపున స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం. అలాగే ఈరోజు మన పాఠశాలలోని పిల్లలకు అన్నం తినడానికి సార్ మేము ఏం అడగకున్నా కానీ వాళ్ళే ముందుకొచ్చి రెండు వేల ఐదు రెండు వేల ఆరు బ్యాచ్ విద్యార్థులు, మన పాఠశాలలో చదువుకొని వెళ్ళిన విద్యార్థులు మంచి ఉన్నతమైన స్థానాల నుండి మన పిల్లల అవసరాలను గుర్తించి వాళ్ళు పిల్లలకు సార్ మేము ప్లేట్లు ఇస్తాం సార్ అని వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకు వచ్చినందుకు ముందుగా వాళ్ళకు అభినందనలు, చాలా అభినందనలు అభినందించే విషయం ఇది. ఆ తర్వాత ఎవ్వరు ఏం అడగకున్నా కానీ వాళ్ళే మన దగ్గరకు వచ్చేసి సార్ పిల్లలు ఎంతమంది ఉన్నారు మొత్తం ఆ పిల్లలందరికీ కూడా మేము ప్లేట్లు ప్లస్ తర్వాత ఇంకోటి వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. సరే అది డిలే అయినట్టుంది తర్వాత, కానీ ఈ విధంగా సార్ ముందుకు వచ్చినందుకు మీకు మీ బ్యాచ్ వాళ్ళకు ప్రత్యేకంగా మా పాఠశాల తరపున మా తరపున అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అన్నం మాట్లాడాలి. శ్రీశైలం మాత్రం ఏదున్నా కానీ రమేష్ గారు మీరు డిపార్ట్మెంట్ ఏదైనా నేను చేస్తాను సార్ అని ముందుకు వస్తుంటారు. శ్రీశైలం ఏది చెప్పినా కానీ పాజిటివ్ తీసుకొని మంచిగా తమ్ముళ్ళలాగా మనకు స్కూల్ డెవలప్మెంట్లో భాగంగా తమ్ముళ్ళలాగా మాత్రం ఉంటాడు. మిగిలిన వాళ్ళు కూడా మంచిగా మనకి ఎప్పుడైనా ఏ అవసరం ఉన్నా కానీ మా ఇక రమేష్ అయితే ఒక పిల్లరే, స్కూల్కి ఒక పిల్లరే, మా టీచర్లలో టీచరు ప్లస్ పోతే వర్కర్లలో వర్కరు రమేష్, శివాజీ వీళ్ళు ఎప్పుడు రమేష్ వీళ్ళంతా ఎప్పుడు మా దగ్గర అందరూ వస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇలాగే మంచి కార్యక్రమాలు చేసి మా పిల్లల అభివృద్ధికి పాల్గొనాలి. ఆ దేవుడు మీకు మంచి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి. నెక్స్ట్ మీరు ఇంకా మంచిగా సంపాదించుకునేది ఇవ్వాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం సార్. మీ బ్యాచ్ అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. అన్న మాట్లాడు.